పూర్తి విశ్లేషణ విశేషాలను మనం కొనసాగిస్తాం. మన MM TV ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. నేను మీ అనిల్ బొమ్మగాని. ముందుగా మన వార్తలు వాస్తవాల విశ్లేషణకి వెళ్తే, మంథని నియోజకవర్గం ఏర్పడినప్పటి నుండి దాదాపు పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరం నుండి నేటి వరకు దాదాపు డెబ్బై పైన సంవత్సరాల కాల వ్యవధి గడుస్తున్నప్పుడు ఈ డెబ్బై సంవత్సరాలలో అరవై ఐదు సంవత్సరాలకు పైగా దాదాపుగా ఒకే పార్టీకి అవకాశం కల్పించడం జరిగింది. ఒకే పార్టీకి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ దాదాపు అరవై సంవత్సరాల పైబడి పరిపాలన కొనసాగించి ఇక్కడి నుండేలే పివి నరసింహారావు గారు లాంటి మరియు శ్రీపదరావు గారు, శ్రీధర్ బాబు లాంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించి ఎంతోమందికి మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, స్పీకర్గా అవకాశాలు కల్పించినప్పటికీ ఈ మంథని నియోజకవర్గం మాత్రం ఇంకా ఇంకా వెనుకబడి ఉండడానికి కారణాలు ఏమై ఉంటాయి అనేది పూర్తి విశ్లేషణలో చూద్దాం. మంథని నియోజకవర్గం ఏర్పడిన నాడు పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటగా సోషలిస్టు పార్టీ నుండెళ్ళి గులికోట రాములు గారు ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి డెబ్బై రెండు వరకు పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ నుండి మంథని నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రుపట్ల నారాయణ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత డెబ్బై ఎనిమిది తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నిక నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు సారీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు శ్రీపాదరావు గారే ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఆ తర్వాత వారి మరణానంతరం వారి ఓటమి పాలై చంద్రుపట్ల రామరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుండి వెళ్ళి ఒక పర్యాయం గెలిచి తర్వాత అప్పుడు జరిగిన పరిణామాల వల్ల వారి మరణానంతరం వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వారి కుమారుడైన శ్రీధర్ బాబు గారు రాజకీయ అరంగేట్రం చేయడం జరిగింది. రాజకీయ అరంగేట్రం చేసిన శ్రీధర్ బాబు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు, అలాగే రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు, రెండు వేల ఇరవై మూడు నుండి మళ్ళీ ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. మంథని నియోజకవర్గంలో దాదాపుగా ఒకే పార్టీ, ఒకే కుటుంబం అత్యధిక సంవత్సరాల పరిపాలన కొనసాగించినప్పటికీ మంథని నియోజకవర్గం ఇంకా వెనుకబడి ఉండడానికి కారణం ఏమై ఉంటుంది? ఇది ముమ్మాటికి ప్రజల ప్రజల తప్పిదమా, పాలకుల తప్పిదమా అనేది మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంటుంది. మంథని నియోజకవర్గం అనేది తూర్పు పడమరగా విభజించి ఉంటుంది. తూర్పు పడమరకు చాలా వ్యత్యాసం ఉంటుంది. తూర్పులో సూర్యుడు ఉదయించిన, పడమర అస్త్రం అస్తమించిన పడమరలో వెలుగులు జిమ్మినాయి. పడమరలో ఇక్కడ సింగరేణి ప్రాంతం, ఈ సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఉండడం వల్ల ఇది పారిశ్రామిక విప్లవం పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చినప్పటికీ ఇక్కడికి జరగాల్సినంత అవకాశాలు, రావాల్సినన్ని అవకాశాలు రాకపోవడానికి నాటి పాలకుల నిర్లక్ష్యమే కారణం అని తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. అయినప్పటికీ ఈ పారిశ్రామిక ఏరియాను ఉన్నది కాబట్టి అంతో కొంత అక్షరాస్యతలో కానీ మరీ ఇతర అంశాల్లో కానీ చైతన్యం కలిగిన ఈ ప్రాంతం. కానీ మళ్ళీ మనం తూర్పు పైన ఆ గుట్ట మధ్యలో ప్రకృతి అమరి ప్రకృతి అందమైన ప్రకృతి మధ్య ఉన్న మట్టి వాసనతో కూడిన మంచి మనుషులు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాలలో జరగాల్సినంత అభివృద్ధి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పంకెన పలిమెల లాంటి ఊరికి వెళ్ళడానికి రహదారులు కూడా లేవంటే ఎంత దుర్భర పరిస్థితులు ఉండేటివో ఒకసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. గోదావరి పరివాహక ప్రాంతం, గోదావరి మొదలుకు మన నియోజకవర్గం మొదటి నుండి చివరి వరకు కూడా గోదావరి ప్రవాహం ఉన్నప్పటికీ కూడా గుప్పెడు నీళ్లు లేక అన్నమో రామచంద్ర అని ఏడ్చిన వ్యవసాయదారులు ఏడ్చిన రోజులు కోకొల్లలు. అలాగే మంథని నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క వేషధారణ, హావభావాలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. భారతదేశంలో విభిన్న జాతుల మతాల కలయికతో ఒక భారతదేశ భౌగోళిక పరిస్థితి ఏ విధంగానైతే ఉంటుందో అలాంటి ఒక నియోజకవర్గం ఏదైనా ఉన్నది అని అంటే అది మంథని నియోజకవర్గం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మట్టి తల్లి వాసనతో పరిమళాలతో ఉండే మంథని నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగినా పారిశ్రామిక అందాల్సిన ఫలాలు ఆ స్థాయిలో ఈ